స్వాగతం స్వాతి విద్యారంగ సమస్యల పరిష్కారానికి కృషి ఎమ్మెల్యే వ్యాఖ్యలు రాష్ట్రంలో విద్యారంగ సమస్యల పరిష్కారానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం పేర్కొన్నారు సత్యవేడు బాలికల గురుకుల పాఠశాలలో సోమవారం జరిగిన స్టూడెంట్ గేట్స్ పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు విద్యా సామగ్రిని పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం పాఠశాలలు నెలకొన్న సమస్యలపై ప్రాధాన్యతనిస్తూ వాటి పరిష్కారం దిశగా ప్రత్యేక ప్రణాళికలను రూపొందించిందని తెలిపారు నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి మౌలిక వస్తువుల కల్పనకు ముఖ్యమంత్రి చంద్రబాబు విద్యాశాఖ మంత్రి లోగేష్ లతో సంప్రదించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు వసతులను విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ప్రస్తుత పోటీ ప్రపంచంలో విద్యార్థులు రాణించాలని కోరారు తాను కూడా ప్రభుత్వ పాఠశాలలు వసతి గృహాల్లోనే చదువుకున్నానని గుర్తు చేసుకున్నారు తనలాగే ఎంతో మంది ప్రముఖులు కూడా ప్రభుత్వ పాఠశాలలు చదివి జీవితంలోకి పైకి వచ్చారని అలాంటి వారి జీవితాలను స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థుల చదువులో రాణించి తల్లిదండ్రుల కళ్లను సాకారం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో ఎంఈఓ రవి తహసీల్దార్ రామాజనేయులు డివో చంద్రశేఖర్ సిఐ దివాకర్ రెడ్డి ఎస్ఐ వీరాజనయులు నాయకులు మస్తాన్ పరమశివ బీబీఎస్ రెడ్డి రూపేష్ కుమార్ చీనా బాల ప్రదీప్ ప్రభాకర్ రెడ్డి లోకయ్య రెడ్డి సురేష్ సుబ్రహ్మణ్య శెట్టి నారాయణ పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు

மேடம் ஆ மேடம் మన ఎమ్ గారు అన్ని విషయాలు చెప్పారు ఎంపీగా చెప్పారు సర్కిస్పెట్ చెప్పారు మన గారు చెప్పారు మీలాగా మేము కూడా అలాగనే కేంద్రం కూర్చొని ప్రజలు కొన్నాం కాబట్టి సంస్కృతంతో తల్లిదండ్రులతో ప్రేమ తెచ్చారు కాబట్టి ఈ రోజు మేము పైన ఉన్నాం మీ కింద ఉండాలి ఈ ప్రిన్సిపాల్ గారు కూడా అలాగే కూర్చొని ఆ వయసు చదువుకున్నారు మన అయ్యో కూడా ఉపాధ్యాయులు సదు సంస్కరణ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఈరోజు ఎందుకు నేను వస్తానంటే ప్రమాజం చేయకముందు మా చదువుకోన పేద పిల్లలు ఎక్కడ చదువుతారో ఆడకు వెళ్తాను ఒక్క నిమిషం చేయను పుస్తకాలు వచ్చిన గుర్లు వచ్చిన పిల్లలకి ఇమేజ్ ఇచ్చేసి అది స్కూల్ అయినా హై స్కూల్ అయినా కాలేజ్ అయినా కూడా ఆ ఉద్యోగం తర్వాత తర్వాత నిర్ణయం చెప్పాను చాలా వైభవలు వస్తే ముందు గురుకుల పార్సల్ వస్తా అంటే వివిధ ప్రాంతాల నుంచి తల్లిదండ్రులు ఉపాధి నమ్ముకొని ఈ పార్సల్ చేపిస్తారు వాళ్ళు ఆ పెట్టారు పేద పిల్లలు చదువుకునేటువంటి సందర్భాల్లో మనం చూడాలి వాళ్ళని అందుకని మొదటి నుంచి కూడా ఎమ్మెల్యే ఎమ్ఆర్ఓ గారు వాళ్ళ కష్టాల గురించి అలాగే ప్రతి ఒక్కరు కూడా వేదిక కూడా ఆ రోజుల సదుకు అంత ప్రాధాన్యత లేదు భారతదేశంలో కేరళ రాష్ట్రాలప్పుడు చదువులకు ప్రాధాన్యత ఉండేది సదుపాయ ఇప్పుడు మన రాష్ట్రం వచ్చేసింది ఈ ఐదు సంవత్సరాల కాలం ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఇదే కళాశాల వచ్చినప్పుడు అంబేద్కర్ యొక్క గురుకుల పాఠశాలకు నేను ఆగస్ట్ ఫిఫ్టీన్ తెచ్చుకున్న నేను ఎన్నికైనప్పుడు మేలో ఆగస్ట్ ఫిఫ్టీన్ వచ్చినప్పుడు ఇక్కడ ప్రిన్సిపాల్ గారు సుమిత మా ఊరు ఆయన తల్లి ఇక్కడ ప్రిన్సిపాల్ ఉంది నారాయణ సంతూరామే టీచర్ గారు నేను వయసు అయిపోయి టీచర్ ఉండేది మా మనలో ఇక్కడ చూస్తే ఆయన ఉండేది అట్లా హై స్కూల్ కూడా పార్టీ మా ఊరు గారు హై స్కూల్ ఉన్నాయి అప్పుడు ఆమె పిలిస్తే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఉంచాను అప్పుడు ఈ పాఠశాల వచ్చినప్పుడు ఎక్కడ కూడా మా షాచ్ సీన్ కూడా మెయిన్ రోడ్డు నేను గొడవ మట్టి రోడ్డు కానీ కూడా లేవు పాడి పండుగ పాడి ఉంది నేను ఫిఫ్టీన్త్ ఉంచాను ఇక్కడ నిర్ణయం చేశాను ఆ రోజు సహ విన్యాసం చేశాడు ఇప్పుడు మసలు తెలియదు కానీ ఇద్దరు చేశారు ప్రమాణం చేశారు ఆ గ్రౌండ్ లో మళ్ళా ఏంటి మరలా నేను మరలా వచ్చేటంతా కరెంట్ చేయించాలా సిట్ గా సివిల్ తో ముప్పై లక్షల రూపాయలతో బంధువులు చేసి కాదు నేను ఈ ఐదు సంవత్సరాల కాలంలో నలభై నలభై ఐస్కూల్స్ మూడు వందల ఐస్కూల్కి విన్సులకి అన్న భవనాలకి ఎక్కడికి పెట్టి ఆడ ఏ సభ్యుడికి ఆడ పోతా సమయానికి కొద్దితే అన్నవాడి స్కూల్కి పోయించేస్తా హై స్కూల్కి పోతే ఆడ పొని చేస్తాను నేను కూడా మా తీసుకుంటే ఆ భోమ అయినాడు కదా మనం గోంచేస్తే ప్రిన్సిపల్ కొంచెం చేస్తే ఎల్పాస్ గోంచేస్తే వంట చేసేవాడు కొంచెం భయం ఉంటుంది పిల్లలకి నాయమని భోజనం పెడతారు అని ఆలోచించా ఎంపీలో ఎమ్మెల్యే తీసుకుంటారా గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ ఇప్పుడు మళ్ళా ఏమీ కావడానికి నా నియోజక ప్రజలు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి నాకు మరలా టిక్ మరలా మీకు ముందుకు ఈరోజు వచ్చానంటే వారికి చెబుతున్న ప్రేమ అభిమానానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటే ఈ రోజు మీ ముందు అంటే ప్రేమలాగా రెండోసారి ప్రాంతానికి సేవ మన ఎమ్మెల్యే గారు శ్రీ కోనేటి ఆదిమూలం గారికి ముందుగా మా సంస్థ తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ముందుగా ఒక ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయిన వెంటనే సార్కి ఎన్నో పనులుంటాయి కానీ మన మీద ప్రేమ మనకి ఈ రోజు కనిపించింది సార్ మొదటి ప్రాధాన్యత మనకి ఇచ్చారు సార్ మేము మీ నమ్మకాన్ని మమ్మ చేయకుండా పిల్లలకి మా హండ్రెడ్ పర్సెంట్ కృషిని మేము పిల్లల్లో చూపించిన వాళ్ళ లైఫ్ మా శ్రహరకు కృషి చేసి పిల్లలకి ఇచ్చి వాళ్ళ మంచి భవిష్యత్తులో భవిష్యత్తు మా బాధ్యత మా జరి బాధ్యతను మేము నెరవేర్తున్నామని మా అందరి తరఫున నేను మీకు నెరవేర్స్తామని మా అందరి తరఫున